ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నిన్నటి దినము పూర్తి స్థాయి బడ్జెట్ను ప్రవేశపెట్టడం జరిగింది. ఫైనాన్స్ మినిస్టర్ పయ్యావుల కేశవ్ గారు అసెంబ్లీలో 3,22,359 కోట్ల రూపాయలతో పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. మనం ఒకసారి బడ్జెట్ను గురించి ఆలోచన చేసినట్లయితే ఇది అన్ని వర్గాల, అన్ని రకాల ప్రజలకు సంబంధించినటువంటి బడ్జెట్గా మనం చెప్పొచ్చు. మామూలుగా బడ్జెట్ అనేటువంటిది సంక్షేమ కార్యక్రమాలకు, అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలకు కూడా పొందుపరుస్తూ ఉంటారు. ఏవైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏవైతే సూపర్ సిక్స్ అనేటువంటి ఒక ఫార్ములా తీసుకుని వచ్చినాడో దాన్ని దృష్టిలో పెట్టుకునేసి ఈ బడ్జెట్ ప్రవేశపెట్టాడని చెప్పేసి మేమైతే అనుకుంటా ఉన్నాం. మనం ఇంతకుముందు చెప్పడం జరిగింది. చెప్పిన మాట ప్రకారంగా పెన్షన్ వచ్చేసి 3,000 రూపాయల నుంచి 4,000 రూపాయలు పెంచడము, మొట్టమొదటి నెలలోనే 4,000తో పాటు మళ్ళీ 3,000 రూపాయలు కలిపి 7,000 రూపాయలు చెల్లించడం కూడా మనం చూసినాం అన్నమాట మనం. అదేవిధంగా ఇంకా కొన్ని అంశాలు కూడా సూపర్ సిక్స్లో ఉన్నటువంటి అంశాలు కూడా ఈరోజు నిన్న బడ్జెట్లో చెప్పడం జరిగింది. రైతుకు సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తా అని చెప్పి చెప్పడము, తల్లికి వందనం కింద ప్రతి పిల్లవాడికి తల్లి అకౌంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే, ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తానని చెప్పి కేవలం ఒకరికి మాత్రమే, ఒక అబ్బాయికి మాత్రమే ఇవ్వడం జరిగిందనమాట. అయితే ఇప్పుడు ఈ బడ్జెట్లో మనం ఉన్నటువంటి సమాచారం ఏమిటంటే, ఒక కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉన్నట్లయితే వాళ్లకు అప్ టు ఇంటర్మీడియట్ వరకు కూడా వాళ్లకు ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మహిళలకు వచ్చేసి 15,000 రూపాయలు, 1,500 రూపాయలు నెలకు ఇవ్వడం ఇస్తామని చెప్పి చెప్పారు. అదేవిధంగా దాంట్లో బడ్జెట్ కూడా ప్రవేశపెట్టారని చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేస్తూ ఉన్నాం. మరి ఈ విధంగా మనం ఆలోచన చేసినట్లయితే ఇది కేవలము ఏదో ఒక వర్గానికి దృష్టిలో పెట్టుకొని చేసిన బడ్జెటే కాకుండా అన్ని వర్గాలకు సంబంధించినటువంటి ఒక బడ్జెట్గా మనము చూడాల్సిన అవసరం అయితే ఎంతైనా కూడా ఉంది. అదేవిధంగా జీవిత బీమా అనేటువంటిది ఎప్పుడు మనమైతే 25 లక్షల రూపాయలకి ఎప్పుడు విన్నా మనం, కానీ ఈ బడ్జెట్లో వచ్చేసి 25 లక్షల రూపాయలు జీవిత బీమా కల్పిస్తున్నామని చెప్పేసి కూడా మన బడ్జెట్ కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఇంత మంచి బడ్జెట్ వచ్చేసి మనము అభినందించాల్సిన అవసరం అయితే ఎంతైనా కూడా ఉంది. తప్పనిసరిగా ఈ ప్రభుత్వంలో వచ్చేసి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము కేవలం వచ్చేసి సంక్షేమ కార్యక్రమాలే కాకుండా అభివృద్ధి కార్యక్రమాలలో కూడా మనం వచ్చేసి అక్కడ అమరావతి నిర్మాణం జరగబోతా ఉంది, అదేవిధంగా పోలవరం నిర్మాణం జరగబోతా ఉంది. ఇవి కూడా తప్పనిసరిగా కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి యొక్క సహకారంతో చాలా కార్యక్రమాలు తీసుకుని రావడం జరుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా ఇంతకుముందు ఎంతైతే ఇబ్బంది పడిందో రాష్ట్రము ఇప్పుడు మరింత దిశగా వచ్చేసి అదేవిధంగా అభివృద్ధి దిశగా ముందుకు పోతామని చెప్పేసి కూడా చెప్పడం ఏమాత్రం సందేహం లేదని చెప్పి కూడా మేము అనుకుంటా ఉన్నాం. ఇది మంచి బడ్జెట్, ప్రజల బడ్జెట్ అని చెప్పి మా భావన.